పండిత రామకృష్ణ.
మహారాజా.
మీరు విన్నారా?
విన్నాను మహారాజా, బతికిపోయాను.
అది కాదు, దాని ముందేమన్నారు? తను అందరికంటే ముందు మమ్మల్ని చంపడానికే వచ్చాడట.
అవునవును అవును మహారాజా, మిమ్మల్ని.
అయినా గుంగురు మహాశయ, మీకు ముందే తెలుసుండాల్సింది పండిత రామకృష్ణ ఎవరి కోసం పనిచేస్తుంటారు.
అవును, మీకోసం.
అంటే పండిత రామకృష్ణ మీద దాడి చేయడం అంటే దాని అర్థం ఏమిటంటే మీరు తన మీద కాదు, నిజానికి మా మీద దాడి చేసినట్టే. అవునా కాదా?
అవును.
<laughs> పండిత రామకృష్ణ, ఇప్పుడు విషయం మీకు అర్థమైందా?
అయింది మహారాజా.
మరి గుంగురు మహాశయ, తమరి సమయం ముగిసిపోయింది. మరి తమరి మిగిలిన జీవితాన్ని కారాగారంలో గడపాల్సి ఉంటుంది. వీరిని తీసుకువెళ్ళండి.
రే మూర్ఖులారా, మీరు అటు ఇటు ఇటు అటు ఎందుకు తిరుగుతున్నారా?
మేము ఎదురు చూస్తున్నాం గురువుగారు.
ఎవరి కోసం?
మహారాజు గారి పిలుపు గురించి గురువుగారు. నిన్న రాత్రి విజయనగర ప్రజలందరి సమక్షంలో ఎంతో సిగ్గుపడాల్సిన సంఘటన జరిగింది చూడండి. దాని బాధ్యత మీదే కదా. అనంతలక్ష్మి మీ చెల్లెలు కదా.
ముద్దుల చెల్లెలు గురువుగారు, ముద్దుల చెల్లెలు.
ఓరి భగవంతుడా, ఇప్పుడు ఏమవుతుందో? నా నా ముద్దుల చెల్లెలు అనంతలక్ష్మి.
చెప్పండి అన్నగారు.
నీకు ఆ రామకృష్ణ పండితుడి బావమరిది, ఆ గాడిద, ఆ పనికిమాలినోడు, ఆ మూర్ఖుడు గోవిందుడే దొరికాడా? అంతలా తనలో నీకు ఏం కనిపించిందని?
అది మీకు నేను చెప్పలేను.
ఎందుకు?
ఒకవేళ నేను మీకు చెప్పానంటే అప్పుడు మీకు కూడా తన మీద ప్రేమ కలుగుతుంది.
అవునా? లేదు. శివ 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 శివ, ప్రేమ కలుగుతుందా?
అవునన్నగారు.
చూసావా, చూసావా వరుణమాల, తనను చూసావా, తనను చూసావా? విజయనగరంలో తను నన్ను తలెత్తుకోకుండా చేసింది.
గురువుగారు, ఇది మీ కర్మల ఫలితం.
స్వామి, నాకేమనిపిస్తుందంటే మీకు ఖచ్చితంగా ఎవరిదో దిష్టి తగిలే ఉంటుంది. నేను ఇప్పుడే ఎండు మిరపకాయలు తీసుకొచ్చి దాంతో నేను మీకు దిష్టి తీసేస్తానుండండి.
వద్దు వద్దు వద్దు, చాలు, అంత అవసరం ఏమీ లేదు వరుణమాల.
ప్రణామాలు గురువర్య, మహారాజు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు.
దేనికి భయపడ్డానో అదే జరిగింది. ఇప్పుడు నేను మహారాజు గారికి ఏం సమాధానం చెప్పాలి?
అనంతలక్ష్మి. పదండి. మహారాజా, మహారాజా, నాకు మీరే న్యాయం చేయాలి మహారాజా. న్యాయం చేయండి మహారాజా. మీరు నాకు గురువులు మహారాజా. నేను మీకు గురువుని మహారాజా. అలాంటిది మీ రాజ్యంలో నాకు అన్యాయం జరిగింది మహారాజా.
శాంతించండి గురువర్య, మీరు కొంచెం ప్రశాంతంగా మీకేం అన్యాయం జరిగిందో చెప్పండి.
మహారాజా, నిన్న మొత్తం విజయనగరం ముందు నా సంవత్సరాల నాటి గౌరవం మట్టిలో కలిసిపోయింది మహారాజా. ఇక దీనికి కారణం ఇదిగో ఈ రామకృష్ణ పండితుడే. మహారాజా, ఇతని బావమరిది గోవిందులు అమాయకురాలైన నా చెల్లెల్ని మాయమాటలు చెప్పి వేదిక మీద అలా చేయడానికి ఒత్తిడి చేశాడు. మహారాజా, ఈ కుతంత్రంలో రామకృష్ణ పండితుని సహకారం పూర్తిగా ఉంది మహారాజా. ఇక నా ఆత్మకు ఎప్పుడు శాంతి లభిస్తుందంటే మహారాజా, మీరు రామకృష్ణ పండితుడికి అలాగే గోవిందులకి కఠినమైన శిక్ష వేసినప్పుడే. అవును మహారాజా, నా అమాయకురాలైన చెల్లెలు అనంతలక్ష్మి అసలు విజయనగరానికి ఎందుకు వచ్చింది?
మీరు శాంతించండి గురువర్య, శాంతించండి. మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. మహామంత్రి గారు.
మహారాజా.
గోవిందులు అలాగే అనంతలక్ష్మిని ఇక్కడ రాజుదర్బారులోకి ప్రవేశపెట్టండి.
అనంతలక్ష్మి ఎందుకు మహారాజా? తప్పంతా గోవిందులది కదా.
గురువర్య, మీరు న్యాయం అడిగారు, మీకు తప్పక న్యాయం జరుగుతుంది. ఇక మేము న్యాయం ఎప్పుడు చేయగలమంటే అనంతలక్ష్మి గారు కూడా ఇక్కడ ఉన్నప్పుడే.
అలాగే.
మహామంత్రి గారు.
తమరి ఆజ్ఞ మహారాజా. కొత్వాల్, వెళ్ళి వాళ్ళని తీసుకురా.
గురువర్య, మీరు కూడా వెళ్ళి మీ ఆసనంలో కూర్చోండి.
రామా, దీన్నే ముందు నొయ్యి వెనక గొయ్యి అంటారు. గురువర్యులు ముందు నుంచి కోపంగానే ఉన్నారు. ఇప్పుడు మహారాజు కూడా న్యాయం చేస్తానని మాటిచ్చారు. ఈ గోవిందులు నిన్ను నాశనం చేయకుండా తెనాలి వెళ్లేలా లేడు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు, ప్రణామాలు.
అనంతలక్ష్మి.
ఇలారా, ఇలారా అనంతలక్ష్మి, ఇలారా, ఇలారా. గుర్తుపెట్టుకో గోవిందులో, ఒకవేళ మళ్ళీ నీ నోటి నుంచి నా చెల్లెలి పేరు వచ్చిందో నిన్నిక్కడే భస్మం చేసేస్తాను.
ఏంటి భస్మం చేస్తారా? చేసి చూపించండి. మీరెలా చేస్తారో నేను కూడా చూస్తాను.
చూడండి శారదాదేవి, నేను మీతో కాదు, గోవిందులతో మాట్లాడుతున్నాను.
శాంతి శాంతి శాంతించండి, మీరందరూ శాంతించండి. న్యాయం చేయబోయేది మేము. అనంతలక్ష్మి, మేము మీ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాము. నిన్న మీరు వేదిక మీద ఏదైతే చెప్పారో అది చెప్పడం కోసం మిమ్మల్ని ఎవరైనా ప్రేరేపించారా?
చెప్పు చెల్లెమ్మా, చెప్పు చెప్పు.
అవును మహారాజా, పండిత రామకృష్ణ గారు.
మీరు విన్నారు కదా మహారాజా, విన్నారు కదా మహారాజా.
పండిత రామకృష్ణ.
మహారాజా, నేనైతే ఆ నాటకంలోని సంభాషణలు చెప్పడానికి మాత్రమే ప్రేరేపించాను. ఒక్క తననేమిటి, మంత్రి గారిని, కొత్వాల్ గారిని సంభాషణలు చెప్పడానికే ప్రేరేపించాను. కానీ తను
అవును మహారాజా, నిన్న నాటకంలో నేను ఇంద్రదేవుని వేషం వేశాను. కానీ రామకృష్ణ పండితుల వారు నాకు పచ్చ రంగు వస్త్రాలు ఇచ్చారు మహారాజా. ఇక పచ్చ రంగు వస్త్రాలు నాకు.
కోత్వాల్, మీరు శాంతించండి కోత్వాల్. మీ బాధ మేము తర్వాత వింటాము. ముందు మేము న్యాయం చేయాలనుకుంటున్నాము. అనంతలక్ష్మి, మేము మిమ్మల్ని అడుగుతున్నాము. నిన్న నలదమయంతి సంభాషణలు కాకుండా మీరు వేదిక మీద ఏదైతే చెప్పారో అది చెప్పమని మిమ్మల్ని ఎవరైనా ఒత్తిడి చేశారా?
పండిత రామకృష్ణ గారు కాదు, నిజానికి నా హృదయం చేసింది. నేను గోవిందుల్ని ప్రేమిస్తున్నాను, అలాగే తననే వివాహం చేసుకోవాలనుకుంటున్నాను.
అనంతలక్ష్మి, నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళు. విషయం ఏంటంటే మహారాజా, నేను పొద్దున్న ఇంట్లోంచి వస్తున్నప్పుడు తనకు జ్వరం ఉంది. నాకేమనిపిస్తుందంటే ఆ జ్వరం మెదడుకెక్కిందనిపిస్తోంది. అనంతలక్ష్మి, నువ్వు ఇప్పుడే ఈ క్షణమే ఇంటికి వెళ్ళిపో, వెళ్ళు.
వద్దు వద్దు గురువర్య, మీరు మమ్మల్ని న్యాయం అడిగారు. మీకు న్యాయం తప్పకుండా జరుగుతుంది. మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అనంతలక్ష్మి. గోవిందులు, మీరు కూడా అనంతలక్ష్మిని ప్రేమిస్తున్నారా?
చెప్పండి మహారాజా. లేదు మహారాజా, నేను కేవలం అనంతలక్ష్మిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను.
వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రోజు వరకు ఒక్క చిల్లి గవ్వ కూడా సంపాదించలేదు, కానీ వివాహం చేసుకోవాలనుకుంటున్నావా?
గురువర్య, చిల్లి గవ్వ కూడా సంపాదించలేదు, కానీ కాంస్య పాత్ర సంపాదించాను రామలీలలో కోతి వేషం వేసి.
ఇప్పుడు అదే కాంస్య పాత్ర చేతిలో పట్టుకొని భిక్ష అడుక్కుంటూ అడుక్కుంటూ నా చెల్లెల్ని పోషించాలనుకుంటున్నావా?
లేదు గురువర్య, ఇంతవరకు నా దీక్ష పూర్తి కాలేదు కదా. దీక్ష పూర్తి కానంత వరకు నేను భిక్ష అడుక్కునే యోగ్యుని కాలేను.
ఈశ్వరా, నేను రామకృష్ణ పండితుణ్ణి అనుమానించి నా సమయాన్ని వృధా చేసుకున్నాను. ఇక నా ఈ తప్పుని అవకాశంగా తీసుకుని ఈ గోవిందులు అమాయకురాలైన నా చెల్లెల్ని తన ప్రేమ వలలో ఇరికించాడు. నాకు ముందే తెలుసుంటే బావుండు, సమస్యకు మూలం రామకృష్ణ పండితుడు కాదు, ఈ గోవిందులని.
మీరు అసలు ఎలా అనుకున్నారు? అందమైన నా కోడలు ఉండగా మా రామ ఎవరో మరో స్త్రీని కన్నెత్తి ఎలా చూడగలడు? మీరు నన్ను అందమైంది అన్నారు అత్తయ్య. మీరు అసలు ఎలా అనుకున్నారు గురువర్య? నా సున్నితమైన అందగాడు యువకుడైన తమ్ముడు ఉండగా ఈ అనంత నా భర్తకు ఎలా ఆకర్షితురాలవుతుంది? ఆయన చూడండి, ఇక నా తమ్ముడు చూడండి.
చూసావమ్మా, నువ్వు తనని అందమైందన్నావు, కానీ తను నన్నేమంటుందో చూసావా?
అన్నింటికంటే నా వల్ల జరిగిన పెద్ద తప్పే ఇది. లేదంటే ఈ రోజు నేను ఇలాంటి రోజు చూడాల్సి వచ్చేది కాదు. మహారాజా, నా మెదడు పూర్తిగా పనిచేయడం మానేసింది మహారాజా. నేనేం చేయాలో ఏం చేయకూడదో నాకే అర్థం కావడం లేదు మహారాజా. నేనేం చేయడం మంచిదో మీరే చెప్పండి మహారాజా. మీరే ఏదైనా నిర్ణయించండి మహారాజా.
తప్పకుండా. అనంతలక్ష్మి, మీకు ఇంటి పనులు చేయడం వచ్చా?
మహారాజా, నా ప్రియమైన ఆడపడుచు ఎంత అమాయకురాలంటే తనకి ఇంట్లో కూర్చుని తిండి తినడం తప్ప ఇంకేమీ రాదు.
గోవిందులు, నువ్వు చేస్తున్న దీక్ష ఇంకా పూర్తి కాలేదా?
మహారాజా, ఇలాంటి లక్షణాలుంటే దీక్ష ఎలా పూర్తవుతుంది?
సరే, అయితే మేము నిర్ణయించుకున్నాము, న్యాయం జరుగుతుంది. అనంతలక్ష్మి ఇంకా గోవిందులు నిన్న వేదిక మీద మీరిద్దరూ ఏదైతే చెప్పారో, ఏదైతే చేశారో అది అనుచితం. మనం ఏ సమాజంలో ఉంటున్నామో దానికంటూ కొన్ని నియమాలుంటాయి. ఇక మనం వాటిని పాటించడం మంచిది. కానీ మీరిద్దరూ కలిసి ఆ నియమాలన్నింటినీ ఉల్లంఘించారు. అందుకే మీరిద్దరూ శిక్షకి పాత్రులు. ఇక మీ ఇద్దరికి శిక్ష ఏమిటంటే, గురువర్యుల షష్ఠిపూర్తి వివాహం తరువాత మీరిద్దరూ మళ్ళీ మీ గ్రామాలకు వెళ్ళిపోవాలి. గోవిందులు, మీరు మీ దీక్ష పూర్తి చేసుకోండి. దాని తర్వాత మేము చూస్తాము. దూరంగా ఉండి కూడా ఒకవేళ మీ ఇద్దరిలో ఇదే ప్రేమ అలాగే ఉంటే అప్పుడిది ప్రేమే అని మాకు అర్థమైపోతుంది. యువకుల్లో ఉండే ఆకర్షణ కాదని రుజువు అవుతుంది. ఒకవేళ అలా జరిగితే మేమే స్వయంగా మీ ఇద్దరి వివాహాన్ని ఇదే రాజదర్బారులో చాలా వైభవంగా జరిపిస్తాము.
కానీ
గోవిందులు, ఇది మా ఆదేశం.
ఇక దీన్ని పాటించి తీరాలి.
మహారాజుల వారికి జయము, మహారాజుల వారికి జయము, మహారాజుల వారికి జయము.
భలే న్యాయం చేశారు మహారాజా, ధన్యవాదాలు.
రామకృష్ణ పండితుడా, నువ్వు నా జాతకంలోని శనిగ్రహానివి. నువ్విలాగే నా జీవితాన్ని పీడిస్తూనే ఉంటావు. నీకేదైనా ఉపాయం ఆలోచించాల్సి ఉంటుంది. అనంతలక్ష్మి సమస్య పరిష్కారం అయిపోయింది. ఇక నీది పరిష్కరించాల్సి ఉంటుంది. మహారాజా, నేను మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. దాని సంబంధం నేరుగా మీతోనే ఉంది.
అది అంత ముఖ్యమైందా గురుదేవా?
అవును మహారాజా.
సరే, అదేంటో చెప్పండి.
రామా, గురువర్యులు నిన్ను ఇరికించబోతున్నారు.
మహారాజా, ఆ విషయం నేను మీకు ఏకాంతంలో చెప్పాలనుకుంటున్నాను. కానీ ఒక్కటి, ఈ రామకృష్ణ పండితులు ఉండడం చాలా ముఖ్యం.
చూడండి గురువర్య, ఈ సమయంలో మేము అతి ముఖ్యమైన పని చేయాలి. అందుకే మీ ఈ ముఖ్యమైన విషయం ఉంది కదా, అది మీ షష్ఠి పూర్తి వివాహం తరువాతే మేము వింటాము.
కానీ మహారాజా,
గురువర్య, ఇవాల్టి సభ ఇక్కడితో ముగిసిపోయింది.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
మహారాజా, కానీ
మహారాజా, మహారాజా, మీరెందుకు శ్రమ తీసుకున్నారు? మీరు నాకు కబురు పంపించుండాల్సింది, నేనే మీ దగ్గరకు వచ్చేదాన్ని.
అది రాజకుమారి గారు, మేము మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాము.
నేను కూడా మహారాజా.
కానీ ముందుగా మేమే చెప్తాము, ఎందుకంటే ముందు మేమే చెప్పాము మేము మాట్లాడాలనుకుంటున్నామని.
చెప్పండి మహారాజా.
రాకుమారి గారు, మేము బాలకులం కాదు.
మహారాజా, నేను కూడా మిమ్మల్ని బాలుల్లా కాదు, పురుషుడిలానే చూస్తున్నాను.
చూడండి, మీరు మాకు అడ్డుపడకండి. మేము చెప్పాల్సింది పూర్తిగా చెప్పనివ్వండి.
మీ ఆజ్ఞ మహారాజా.
మాకు తెలుసు మీ హృదయంలో మా మీద ఎలాంటి భావాలున్నాయో మాకు తెలుసు.
ఈశ్వరుడు నా మాట విన్నాడు, మీకర్థమైపోయింది.
కానీ రాకుమారి గారు, ప్రతి ఒక్క పనికి అలాగే క్రియకు దానికంటూ ఒక నిర్ధారిత సమయం ఉంటుంది.
కానీ మహారాజా,
మాకు అడ్డుపడకండి. మేము చెప్పాలనుకున్నది పూర్తిగా చెప్పనివ్వండి.
రాకుమారి గారు, మేము మీకు మాటిస్తున్నాము. సరైన సమయంలో మేము తమరి తండ్రి గారితో ఈ విషయం గురించి మాట్లాడతాము.
నిజంగా?
నిజం చెప్తున్నాము. కానీ మీరు కూడా ఒక మాట ఇవ్వాల్సి ఉంటుంది.
మహారాజా, మీకోసం నేను మొత్తం జీవితాన్నే ఇవ్వగలను.
అంత అవసరమేమీ రాదులేండి. కేవలం మాటివ్వండి. మేమే స్వయంగా మిమ్మల్ని తీసుకురావడానికి ఒరిస్సాకి రానంత వరకు, అంతవరకు మీరిక్కడికి విజయనగరానికి రాకూడదు.
కానీ
రాకుమారి గారు, విషయాన్ని అర్థం చేసుకోండి. మనం ఈ విధంగా కలవడం అనుచితం. మీరు ఒరిస్సా నరేషుడి పుత్రిక. తమరి హోదా, తమరి గౌరవం, తమరి పదవి, మీరు వీటన్నిటినీ కాపాడుకోండి. అదే మాకు సంతోషాన్నిస్తుంది.
మీ ఆదేశాన్ని పాటిస్తాను మహారాజా.
ధన్యవాదాలు. మేము అన్ని ఏర్పాట్లు చేసేశాము. అలాగే మా కోరిక ఏంటంటే మీరిప్పుడే ఈ సమయంలోనే ఒరిస్సా వెళ్ళడానికి బయలుదేరండి.
మీ ఆజ్ఞ మహారాజా.
అంత అవసరమేమీ లేదు. తొందరలోనే మళ్ళీ కలుసుకోవచ్చు.
సౌదామిని దేవి.
మహారాజా, మహారాజా, ఇలా జరగడానికి వీల్లేదు. మహారాజా, మహారాజా, ఇది అన్యాయం, అన్యాయం.
సౌదామినీదేవి, అసలు మీరేమంటున్నారు? ఎలాంటి అన్యాయం జరిగింది?
మహారాజా, నేను గురువర్యుల శిష్యురాలిని. గురువర్యుల వివాహంలో నా నృత్యాన్ని ఏర్పాటు చేయడం జరగలేదు. ఇది అన్యాయం కాకుంటే మరి ఇంకేంటి?
ఓ, నేను అనుకున్నాను, నేను అనుకున్నాను,
ఏమనుకున్నారు గురువర్య?
నేను అనుకున్నాను, నేను అనుకున్నాను.